హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Yukthi Kanna. ఈరోజు మేమైతే పోర్బందర్లోని శ్రీహరి మందిర్కి వెళ్తున్నాం. ఈ శ్రీహరి మందిర్కి మా ఇంటికి అయితే టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. టెంపుల్కి ఇల్లు దగ్గరే కాబట్టి ఈవినింగ్ అయితే అలా వెళ్తాం. టెంపుల్కి వెళ్తే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది కదా. సో శ్రీహరి అంటే ఎవరో మీకు తెలిసే ఉంటుంది కదా, విష్ణుమూర్తి అని. విష్ణుమూర్తి ఎనిమిదో అవతారం చిలిపి కృష్ణుడు. మనం ఈ హరిమందిర్లో శ్రీకృష్ణుడిని, రాధాదేవిని, లక్ష్మీనారాయణని అండ్ జానకి వల్లభుని దర్శించుకోవచ్చు. ఈ శ్రీహరి మందిర్ చుట్టుపక్కల చాలా చెట్లు ఉంటాయి. నిజంగా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోనికి పార్క్లో కొన్ని గేమ్స్ కూడా అరేంజ్ చేశారు. ఒకటే ప్రాబ్లం ఏంటంటే లోపల పూజ జరిగేటప్పుడు ఫోన్ యూజ్ చేయొద్దు, ఫొటోస్ తీయొద్దు. నేనైతే ఏదో అలా కుదిరిన కాడికైతే ట్రై చేశాను వీడియో తీయనికి. లోపల అయితే చాలా బాగుంటుంది. హారతి కూడా పూజ అయిపోయినాక పూజారి బయట పెడతారు. మనం ఇక పూజ అయిపోయినాక తీసుకోవాలి. శ్రీహరి మందిర్ని చూస్తూ అయితే మనం మహాభారతం ముచ్చట్లని స్టార్ట్ చేద్దాం. లాస్ట్ వీడియోలో అంబిక, అంబాలిక, దాసిలకి అయితే ముగ్గురు కొడుకులు పుడతారు. ఇక వాళ్ళల్లో రాజు ఎవరు అవుతారో చూసేద్దాం. అలా వాళ్ళ ముగ్గురిలో పెద్దవాడైన ధృతరాష్ట్రుడికే రాజు అయ్యే హక్కు ఉంది. కానీ వాళ్ళ ముగ్గురు భీష్ముడికి చాలా ఇష్టం. అయితే హస్తినాపురం అంతా పండుగ వాతావరణం కమ్ముకుంటుంది. ఇంతలో భీష్ముడు నది తీరంలో నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి నువ్వు ఇంతటి అధర్మానికి చేస్తావని అనుకోలేదు భీష్మ అని ఒక శబ్దం వస్తుంది. వెనక్కి తిరిగి చూస్తే అది ఒక భీకరమైన శరీరం, చేతిలో ఓటమి అనేదే తెలియని పారాశు, ఎలాంటి మనిషినైనా భయపెట్టగలిగే ఆ కళ్ళు. అది ఇంకెవరో కాదు, పరశురామ స్వామి. అతని వెనుకాల అంబాదేవి నిల్చొని ఉంది. వెంటనే భీష్ముడికి, గురుదేవా మీకు నా మీద అనుమానం వచ్చిందా అంటాడు. తనని పెళ్లి చేసుకో భీష్మ, అది నీ ధర్మం అని చెప్తాడు పరశురామస్వామి.
అప్పుడు భీష్ముడు, నేను ప్రతిజ్ఞ చేశాను కాబట్టి నిన్ను పెళ్లి చేసుకోలేను గురుదేవా అని చెప్తాడు. సరే మరి నాతో యుద్ధానికి సిద్ధమవ్వు అని యుద్ధం మొదలు పెడతారు. వాళ్ళిద్దరూ ఎలా యుద్ధం చేస్తారు అంటే పైనుండి చూసే దేవతలు కూడా భయపడేలా. వీళ్ళిద్దరి కోపానికి ప్రపంచం అంతమవుతుందేమో అని అలా ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై మూడు రోజులు యుద్ధం చేస్తారు. ఇక లాభం లేదని ప్రమాదకరమైన అస్త్రాలని వాడుతారు. ఆ రెండు ప్రమాదకరమైన అస్త్రాలు ఢీకొంటే లోకం అంతమవుతుంది. ఇక ఏకంగా పరమశివుడే అక్కడికి వచ్చి ఆపుతారు. అంబాదేవి బాధను శివుడికి చెప్తే, నేను ప్రతీకారాన్ని ఎప్పుడూ సహకరించను అంబాదేవి, కానీ నీకు ఒక వరాన్ని ఇస్తున్నా. అది ఏంటంటే ఎప్పుడైనా నువ్వు ఒక మహాకార్యాన్ని పూర్తి చేస్తే నువ్వు భీష్ముడి చావుకి కారణమవుతావని చెప్పి శివుడు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు అంబాదేవి, ఇంకా నాకు ఈ జీవితం వ్యర్థం, ఇప్పుడు నేను చనిపోతా, కానీ భీష్మ గుర్తుపెట్టుకో, మళ్ళీ నేను ఇంకో జన్మ ఎత్తుతా, ఈ హస్తినాపురం సింహాసనం కోసం ఎంత తాపత్రయపడుతున్నావో హస్తినాపురంలోనే నువ్వు ఒక్కరోజు కూడా ప్రశాంతంగా పడుకోలేవు భీష్మ. అలాంటి సమయంలో మళ్ళీ నీ ముందుకు వస్తాను భీష్మ అంటుంది. భీష్ముడు అలా మీరు ఎప్పుడైతే నా ముందుకు వస్తారో అలా నా ముందుకు వచ్చిన రోజే నేను నా శాస్త్రాన్ని వదిలేసి సంతోషంగా ప్రాణాలను వదిలేస్తా అంబాదేవి అని వెళ్ళిపోతారు. ఈ సంఘటన జరిగి కొన్ని సంవత్సరాలే గడుస్తాయి. ధృతరాష్ట్రుడు అలానే పాండు సమానంగా పెరుగుతారు. చిన్నప్పటి నుండి ధృతరాష్ట్రుడికి చాలా బలం ఎక్కువ. అతని చేతుల్లోనే ఒక వంద ఏనుగుల బలం దాక్కుని ఉంటుంది. అలానే పాండు మహారాజు ఎన్నో అస్త్రశస్త్రాలని భీష్ముడి దగ్గర నుండి నేర్చుకుంటాడు. అలా వీళ్ళిద్దరూ సమానంగా పెరుగుతుంటే పాంచాలం అనే రాజ్యంలో ఒక సంతానం కలగబోతుంది. ఆ రాజు మాకు ఎలా అయినా కూతురు పుట్టేలా చూడు దేవుడా అని ప్రార్థిస్తుంటాడు. చాలా సంవత్సరాల క్రితం భీష్ముడి చావుకి ఒక స్త్రీ కారణమవుతుందని విన్నప్పటి నుండి ఈ రాజు మేము ఈ పాప కోసమే ఎదురు చూస్తున్నాం, మాకు నమ్మకం ఉంది ఆ స్త్రీ మా వంశంలోనే పుడుతుంది అని మాట్లాడుకుంటారు. ఇంతలో ఒక దాసి వచ్చి మహారాజా మీ కూతురు పుట్టింది అని చెప్తుంది. ఆ సంతోషంలో ఆ కూతురికి శిఖండిని అనే పేరును పెడతారు. తను ఇంకెవరో కాదు, చెప్పినట్టు మళ్ళీ పుట్టిన అంబాదేవి. అలాగే పాంచాలరాజుకి భీష్ముడు అంటే ఎందుకు ఇంత కోపం అనుకుంటున్నారు కదూ, దానికి అసలైన కారణం విచిత్రవీర్యుడు. మనం ముందే చెప్పుకున్నాం కదా విచిత్రవీర్యుడికి రాజ్యం మీద అంత ఆసక్తి ఉండకపోయేదని, ఎక్కువగా తాగేవాడు అని చెప్పేసి. ఒకరోజు విచిత్రవీర్యుడు ఏం చేశాడు అంటే అనుకోకుండా పాంచాల రాజ్యానికి వెళ్తాడు. అలా వెళ్ళినప్పుడు పాంచాల రాజు అతన్ని బంధించి చిత్రహింసలైతే పెడతాడు. ఈ విషయం తెలిసిన భీష్ముడు వెంటనే పాంచాల రాజ్యం వెళ్ళి విచిత్రవీరుణ్ణి ఇంత బాధ పెడతావా అని వాళ్ళ సైన్యాన్ని చంపేసి అక్కడ రాజుని ప్రజల ముందే అవమానించి అక్కడి నుండి విచిత్రవీరుణ్ణి అయితే హస్తినాపురానికి తీసుకొని వెళ్తాడు. అలా కోపాన్ని పాంచాల రాజు దాచుకొని నా కూతురు పుడితే బాగుండని అనుకుంటాడు. ఆ రాజు అనుకున్నట్టుగానే రాజుకి శిఖండిని అనే కూతురు పుట్టింది. ఇక ఈ పాప భీష్ముడి చావుకి ఎలా కారణమవుతుంది, ఇంకా పాండు ధృతరాష్ట్రుడి వలన హస్తినాపురం ఎలా మారబోతుంది, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయాల్సిందే. చూసారా గుజరాత్లో శ్రీహరి టెంపుల్ ఎంత బాగుందో. నైట్ అయితే లైట్స్తో వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకే ఇంకా ఈ టెంపుల్ని చాలా అలంకరిస్తున్నారు. ఈ టెంపుల్ అయితే seven to eight morning, evening seven to eight open ఉంటుంది. టెంపుల్ లోపల గోడలపై శ్రీకృష్ణుడి స్టోరీ మొత్తం కూడా రాసి ఉందండి. అండ్ విష్ణుమూర్తి అవతారాలు, కూర్మ అవతారం, మత్స్య అవతారం, వామన అవతారం, నరసింహ అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారం, పరశురామ అవతారం, బలరామ అవతారం, ఇలా అన్ని అవతారాల చిత్రాలు ఉన్నాయి. కానీ మనం వీడియో తీయనీకే అస్సలు కుదరలేదండి. చాలా ట్రై చేశాను, బట్ ఏం చేస్తాం. మీలో ఎంతమందికి అవతారాలు వెనుకున్న స్టోరీ తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, అలా అయితేనే మీకు స్టోరీ అర్థమవుతుంది కదా.
అండ్ నా ఈ వీడియో నచ్చినట్టయితే subscribe my channel. Thank you all. Bye bye.